Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను క్రిస్పీ potato sticks ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి ఈవినింగ్ టైంలో చాలా తొందరగా అయిపోతుంది, పిల్లలకు కూడా కొత్తగా ఉంటుంది అనమాట ఈ స్నాక్. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక 3 పొటాటోస్ తీసుకొని మంచిగా పీల్ చేసి పీసెస్లా కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయిన తర్వాత ఇలా ఒక బౌల్లో తీసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం కొంచెం బియ్యపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. బియ్యపిండి యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట స్టిక్స్. పిండి మొత్తం ఆలు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం కొంచెం కొత్తిమీర, టేస్ట్ తగినంత కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి చపాతీ పిండి కంటే కూడా చాలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మన దగ్గర పాల కవర్ ఉంటే పాల కవర్, లేదంటే ఆయిల్ కవర్స్ ఇలా ఉంటాయి కదా. ఈ పిండి మొత్తం ఇందులో వేసుకొని మనం కొంచెం సైడ్కి చిన్న హోల్ పెట్టుకోవాలి. కింద పెట్టుకొని స్టిక్స్ లాగా ఒక ప్లేట్ మీద వేసుకోవాలండి. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వేసుకోవచ్చు. ఇక్కడ స్టిక్స్ లాగా వేస్తే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ మోడల్ అనేది వస్తుంది కాబట్టి నేను ఇలా వేసానండి. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేయడం తర్వాత ఈ స్టిక్స్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆలు కదా లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో రొటీన్గా తినే స్నాక్స్ కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసి మీ పిల్లలకు పెట్టండి, వాళ్ళకు కూడా బాగా నచ్చుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి రెసిపీస్ ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను. Thank you for watching. Bye.